పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా.
కమ్ముకున్న నల్ల నల్ల మబ్బులు చీల్చా కథన రంగంలో దూకినారు కార్యకర్తలు. సైకో పాలనకు చరమ గీతం పాడా చలో సైకిల్ ఎక్కి సమరానికి కదులుతున్నారు.
వాడెవ్వడు ఈడెవ్వడు అడుగైరా తమ్ముడు, తెలుగుదేశమే మనకు తల్లి ఎల్లప్పుడూ. ఇప్పుడు కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు, రుద్రుడిలా రౌద్రానికి ఉధృతమవు తప్పదు. పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా, చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా. మా గొంతు కోసినా గాని అదరం బెదరం, ఆఖరి శ్వాస కూడా అంటాది ఒకటే మంత్రం. ఎన్ని సంక్షోభాలెదురైనా చదరం చదరం, ఆ తారక రాముడు మాలో నాటెను రుధిరం.
మా నెత్తురు వర్ణం చూస్తే పసుపు పచ్చరా, మా శక్తిని నిద్దురలేపిత రచ్చ.
హలో,
అన్నకే వేసిన సైకిల్.
ఇప్పుడు నీకు ఎంత వస్తున్నాయి ఇంతకుముందు పెన్షను?
మూడు వేలు.
ఇప్పుడు ఎంత చేసినాడు?
ఏడు వేలు చేసిండు, నెలకు నాలుగు వేలు ఇస్తాడు.
ఇది మూడు నెలలది కలిపి మూడు వేలు, ఏప్రిల్ మే జూన్ది. ఇది నాలుగు వేలు అన్నమాట. కలిపి ఏడు వేలు ఇస్తున్నాడు. వచ్చే నెల నుండి మీకు నాలుగు వేలే ఇచ్చేది.
నాలుగు వేలు.
మీరు డబ్బులు వస్తుంటే ఎవరు ఇస్తున్నారు ఏం కదా, కనీసం అది కూడా ఆలోచన చేయకపోతే ఎట్లమ్మా చెప్పు.
సైకిల్కి వేసినా అంటావు, మన ఎమ్మెల్యే అంటే జగన్ అంటావు.
సైకిల్కి
సైకిల్కి వేస్తే మన ఎమ్మెల్యే ఎవరు?
బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే.
ఎవరమ్మా?
రాజశేఖర్ రెడ్డి అన్న
మరి అది కనుక్కోకపోతే ఎట్లా?
మొన్నటిదా తిరిగినావు కదా నువ్వు.
తిరిగినా.
మళ్ళా రేపు రీ రీ ఎలక్షన్ పెడదాంలే ఆమె కోసం.
కన్ఫ్యూజ్ అయింటావులే, కన్ఫ్యూజ్ అయింటావులే అంతేలే.
కంగారు పడబాకలే.
కానీ ఇప్పటి నుండి బాగా మనసులో పెట్టుకో.
సున్నంబో మ్యాచ్ ఆమా సున్నంబో మాతతో తిరిగేదామా
ఒకవేళ గతంలో ఏమన్నా ఉంటే అది మనసులో నుండి పక్కకు
మర్చిపోయి
సుబ్బాయి గారు లేడన్నా
పంపించి చంద్రబాబు నాయుడును బుడ్డా రాజశేఖర్ రెడ్డి అని బాగా గుర్తు పెట్టుకో.
ఫైట్ స్టేషన్ దగ్గర.
జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టిండు.
ఏమన్నా సమస్యలు ఉన్నాయంటే కూడా చెప్పు.
అమౌంట్ పట్టుకోమ్మా.
ఎవరు రాలేదా? నువ్వు ఒక్కనే వచ్చినావా?
ఆరు వేలు వస్తాయి నెల నెలకు.
నీ ఎంబడి ఎవరు రాలేదా ఇప్పుడు తీసుకుపోనీక? ఎవరు రాలేదా? మళ్ళీ ఎట్లా పోతావు ఇంటికి?
పక్కనే
ఆ? ఆ, నడుచుకుంటూ పోతావా? చంద్రబాబు నాయుడు నీకు ఆరు వేలు చేసినాడు పెన్షను. మన ముఖ్యమంత్రి ప్రతి నెల ఆరు వేలు వస్తాయి నీకు.
ఆరు వేలు వస్తాయి.
మన ఎమ్మెల్యే ఎవరు? ఉం? ఈయన ముఖ్యమంత్రి. మనకి ఈడ ఎమ్మెల్యే ఎవరు? బుడ్డ రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి అన్న నీ పేరు పంపించి మూడు వేలు ఆరు వేలు చేపించినాడు. ఉం? సాయం చేయాలా నువ్వు ఎప్పుడైనా కానీ. జాగ్రత్త పెట్టుకో.
బూత్ నెంబర్ ఎంత జీవన్?
మాకు మూడు వేలు మూడు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. పెంచి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. వాహనాలు కానివ్వండి, వీల్ చైర్లు కానివ్వండి, చేతికార్లు కానీ ఏదైనా ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారే ఇవ్వగలరు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం ఏంటి?
చాలా వ్యత్యాసం ఉంది, చాలా వ్యత్యాసం. జగన్మోహన్ రెడ్డి వికలాంగులను పట్టించుకోలేదు. మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వికలాంగులకు చేస్తారు, పెద్దపీట ఇస్తారు.
మీకు ఏదైనా త్రీ వీలర్స్ కూడా ఏమన్నా?
వికలాంగులు ఉన్నాయి సార్, హోండా యాక్టివా వెహికల్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ఇస్తారు.
మీ కుటుంబ సభ్యులు ఏమనుకుంటున్నారు మూడు వేలు ఆరు వేలు చేసినందుకు?
చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషం. మూడు వేల రూపాయలు ఆరు వేలు ఇస్తున్నారు.
పిల్లలు
పిల్లలందరూ
మళ్ళీ మహిళలకు మూడు సిలిండర్లు ఉన్నాయి
మూడు సిలిండర్లు ఉచిత ఉచిత బస్.
నర్సుగా చదువుతుందా పాప? ఎక్కడ చదువుతుంది? విజయవాడలోనా? ప్రైవేట్ దాంట్లోనా గవర్నమెంట్ దాంట్లోనా? బాబు
బాబు సగం ఆపేసాను.
నువ్వు కూడా రమ్మా. నీ పేరేం పేరు?
అదే open degree second year.
BTech.
BTech discontinue Raji college. ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తున్నా, ఓపెన్ డిగ్రీ. ప్రస్తుతానికి ఖాళీ.
డబ్బులు ఇస్తుంది మళ్ళీ.
సర్లే అమ్మా, అన్నతో చెప్పేదన్నా. ఇప్పుడు శ్యామల్లే కదా బూత్?
చిన్నబాబు.
డేవిడ్ వాళ్ళ.
వారం తర్వాత ఇస్తాను.